400 ఏళ్ల క్రితం పేద ప్రజలపై రాజుల దాష్టీకాన్ని ప్రతిఘటించి పోరాడిన వీరుడు సర్వాయి పాపన్న గౌడ్ అని మంత్రి శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. రాజులపై పోరాడి 39 కోటలు స్వాధీనం చేసుకున్న గొప్ప వీరుడని గుర్తు చేశారు. గోల్కొండ కేంద్రంగా పరిపాలన సాగించిన వీరుడు పాపన్న అని, ఢిల్లీ రాజులను గడగడలాడించాడని మంత్రి కొనియాడారు. నాగర్ కర్నూలు జిల్లా పెద్దకొత్తపల్లి కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ విగ్రహాన్ని మంత్రి శ్రీనివాస్ గౌడ్, ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి ఆవిష్కరించారు. హైదరాబాద్ నడిబొడ్డున 20 కోట్లతో నీరా కేంద్రం ఏర్పాటు చేస్తున్నామని శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి జూపల్లి కృష్ణారావు, స్వామి గౌడ్, పెద్ద ఎత్తున గీతా కార్మికులు పాల్గొన్నారు.
రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. మాజీ మంత్రి జూపల్లి కృష్ణారావు గారికి స్వాగతం, సుస్వాగతం.
నమస్తే.
వచ్చినటువంటి సైన్యాధిపతిని చంపేసి ఆయన గుర్రాన్ని తీసుకొని ఈ పేద జాతిని నేను కాపాడుతా, నేను కూడా సైన్యాన్ని ఏర్పాటు చేసుకుంటా అని చెప్పి గీతా కార్మికులు బిడ్డ అయినటువంటి పాపన్న మాల, మాదిగ, కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, బెస్త, తెలుగు జాతులందరినీ వెనకలేసుకొని మనం ఎందుకు రాజులం కావద్దు, మనం ఎందుకు భయపడాలి, మన వాళ్ళ రక్తంలో పౌరుషం లేదా, ఎందుకు భయపడాలని చెప్పి ఆయన్నే గుర్రాలు కొనుక్కొని సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని ఒక్కొక్క కోట ఒక్కొక్క కోట జయించుకుంటూ 33 కోటలను జయించినటువంటి మహానుభావుడు సర్దార్ సర్వాయి పాపన్న. కాకతీయులను వెంటాడి మొఘల్ సామ్రాజ్యం మొత్తం కైవసం చేసుకుంటే అదే వరంగల్ కోటలో వాళ్ళని అంతం చేసి.